ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినిపించెదను. ప్రతి ఉదయము నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచెదను. దేవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనను ఆలకించుము. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు. ప్రభువా, ప్రతిదినము మమ్ములను కనికరించి కాపాడుతూ పోషించి సంరక్షిస్తున్నావు, నీకు వందనాలు. ఈ రాత్రి అంతా మంచి నిద్రను, విశ్రాంతిని, బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చి ఉదయమునే నీతిసూర్యుడవైన నీ ముఖము చూచి ప్రార్థించడానికి, ఆరాధించడానికి ఇచ్చినటువంటి ఈ దినమునకై మీకు వందనాలు. నీతో ప్రారంభించబడుతున్న ఈ దినము దీవెనకరము, మాకెంతో ఆశీర్వాదకరము, నీకు మహిమకరము. ప్రభువా, మా చిన్నారి బాలబాలికలను మీకు సమర్పించుచున్నాము. వారిని మీరు ఎంతగానో ప్రేమించి, చిన్న బిడ్డలు నా దగ్గరకు రానివ్వండి, వారిదే పరలోక రాజ్యం అని చెప్పి ఎత్తుకున్న దేవా, వయసునందును జ్ఞానమందును పెద్దల దయ్యందును నీ దయ్యందును వర్ధిల్లింపజేయండి. బాలుడు నడవలసిన మార్గము వారికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వాక్యం ప్రకారము నీ వాక్యములో పెంచే కృప జ్ఞానము తల్లిదండ్రులకు అనుగ్రహించుము ప్రభువా. మీ పిల్లలందరూ యెహోవా చేత ఆశీర్వాదం పొందుదురు, నేనే వారిని జీ జీ దీవించుతాను, కాపాడుతాను అన్న వాగ్దానం వారి పట్ల నెరవేర్చండి. తల్లిదండ్రుల మాటలకు విధేయత చూపించే లోబడి తత్వమును ప్రభువ దయచేయండి. స్కూల్కు వెళ్ళి వచ్చే సమయంలో మీరే వారిని కాపాడండి. వారిలో ఉండే చెడు అలవాట్ల నుండి దూరపరచండి. యవ్వన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని యవనేచ్ఛల నుండి దూరపరచండి. ఈనాడు ఎంతోమంది యువతి యువకులు శరీర సంబంధమైన ఈ లోక ప్రేమ అనే ఆకర్షణకు లొంగిపోయి మీ మార్గము నుండి తొలగిపోయి వారి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. చెడు అలవాట్ల నుంచి, చెడు సహవాసం నుండి దూరపరచండి. నీ వాక్యము ద్వారా వారిని సరిచేయండి ప్రభువా. వారి భవిష్యత్తును వారు గుర్తెరిగి మంచిగా చదువుకొని ఉద్యోగం చేస్తూ తల్లిదండ్రులకు, దేశానికి, సమాజానికి మీకు మంచి పేరు తెస్తూ మీ సంఘములో సేవ చేసే కొనసాగించే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. యుక్త వయస్సు వచ్చి వివాహమునకు సిద్ధపడుతున్న బిడ్డలను మీకు సమర్పించుచున్నాము. వివాహము అన్ని విషయములో ఘనమైనది అని, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆదాముకు అవ్వను ఇచ్చి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశావు. రిబ్కాకు ఇస్సాకును నీవు అనుగ్రహించిన దేవా, నీకు స్తోత్రములు తెచ్చుకొనుచున్నాము. వివాహం అయ్యి ఎవరైతే గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకము చేసుకొని గర్భఫలము యెహోవా అనుగ్రహించు భాగ్యం బహుమానము, బిడ్డలు నువ్వు ఇచ్చే స్వాస్థ్యము, సంతులేని ఇల్లాలను కుమారులుగా తల్లిగా చేస్తానన్నావు. గర్భఫలము పొందుకోకుండా అడ్డగిస్తున్న బలహీనతలను యేసునామములో తొలగించి మంచి గర్భఫలమును దయచేయం ప్రభువా. చదువుకొని ఉద్యోగముల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని కుటుంబ పోషణ కొరకు ప్రతి ఒక్కరికి ఉద్యోగము ప్రాధాన్యత కనుమ కనుక వారి ప్రయత్నములను సఫలీకృతము చేసి మంచి ఉద్యోగం నీ చిత్తములో అనుగ్రహించి ఆర్థిక పరిస్థితుల నుంచి విముక్తి కలిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని నీ గుప్పిలి విప్పి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము. నానా విధాల అవసరతలలో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో ప్రతి అక్కరను తీర్చమని ప్రార్థిస్తున్నాము. స్వస్థపరచు యెహోవా నేనే, నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతకు విడుదల కలుగుచున్నది. నీవే పరమ వైద్యుడు కనుక ఎవరైతే నానా రకాల రోగాలతో కిడ్నీ, ఊపిరితిత్తులు, heart problems, liver problems, cancer, B P, sugar, కాలేయము, నరాల బలహీనత, కీళ్ళ ఎముకల సమస్యలతో బాధపడుతున్న, లేవలేకి లేవలేక మంచాన పడి హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేతురును అత్తను ఏ విధంగా చేయి పట్టి లేపిన విధముగా, పక్షవాత రోగిని నడవజేసిన విధముగా నీ మాటతో నీ వాక్కును పంపి స్వస్థపరచమని వేడుకొని బతిమాలుకొంచున్నాము తండ్రి. వికలాంగులను శరీరంలోని అవయవాలు లోపించి వారి పనులను సక్రమముగా చేసుకోలేని వారిని జ్ఞాపకము చేసుకొని కుంటి వారికి కాళ్ళుని ఇచ్చావు, గుడ్డి వారికి చూపును, చెవిటి వారికి వినికిడిని ఇచ్చిన దేవా నీవే కనుక సమస్తము సాధ్యమే నీకు. నీ బాహుబలముతో వారిలో ఉన్న ప్రతి లోటును సరిచేయమని విజ్ఞాపన చేస్తూ ఉన్నాము తండ్రి. మానసిక బలహీనతలో, డిప్రెషన్లో ఉంటూ కృంగిపోయిన స్థితిలో ఉన్న వారికి కృంగిన వారిని లేవనెత్తి వాడవు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసి వాడవు నీవే గనుక నీ దయతో కరుణతో చూపి ఆదరించమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. మా దేశాన్ని, అన్ని రాష్ట్రాలను పరిపాలించున్న నాయకులను, అధికారులను, ప్రతి డిపార్ట్మెంట్లను, అందులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకొని ప్రతి ఒక్కరూ దేశ భద్రత కొరకు, దేశ అభివృద్ధి కొరకు ప్రజలందరికీ న్యాయం చేస్తూ నిస్వార్థ సేవ చేస్తూ అన్ని విధాల దేశాన్ని పురోగమనంలో నడిపించే జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ మా మనవులన్నీ యేసయ్య మధుర నామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen. Thank you Jesus. God bless you all. Have a nice day.